బిల్కిస్ బానో కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తామంతా స్వాగతిస్తున్నామని, తక్షణమే ఆ కేసులోని నేరస్తులను తిరిగి జైలుకు పంపించాలని విశాఖలో మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు ప్రతినిధులు అన్నారు. శుక్రవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద భారత్ బచావో కార్యక్రమం పేరిట ప్రత్యేక కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మానవ హక్కుల సంఘం ప్రతినిధి శరత్, మహిళా నాయకురాలు జాలాది విజయులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు కారణంగా సమాజంలో న్యాయస్థానానికి ఉన్న విశిష్టతను మరింత పెంపుదల చేస్తుందన్నారు. తక్షణమే ఈ కేసులో నేరస్తులకు శిక్ష వేయాలని కోరారు.
బిల్కిస్ బానో కేసులో ముద్దాయిలందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి. బిల్కిస్ బానో కేసులో ముద్దాయిలందరినీ వెంటనే అబద్ధం ఆడుతున్న ప్రభుత్వ విధానాలను ఖండించండి. నీరజ్ మోడీ లాగా తప్పించుకోవడానికి సహకరిస్తున్న ప్రభుత్వ కేసులో నేరస్తులందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి. ఖండించండి. బిల్కిస్ బానో కేసులో నేరస్తులను తక్షణమే అరెస్ట్ చేయాలి.
పేరు శరత్, భారత్ బచావో మరియు మానవ హక్కుల వేదిక. భారతదేశంలో న్యాయాలకి చట్టాలకి ఒక విశిష్టమైన స్థానం ఉంది. ఈ దేశంలో సుప్రీంకోర్టు అత్యున్నతమైనటువంటి కోర్టు, అత్యున్నతమైన న్యాయస్థానం. దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే సాక్షాత్తు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కూడా అమలు చేయమని మనం రోడ్లెక్కి నినదించాల్సినటువంటి పరిస్థితి. ఈవేళ బీజేపీ గవర్నమెంటు ప్రభుత్వంలో ఉండి కూడా, అధికారంలో ఉండి కూడా వాళ్ళు గతంలో చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళ స్వాతిశయాన్ని కాపాడుకోవడానికి బిల్కిస్ బానో కేసులో నిందితులను అరెస్టు చేయమని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఉదాసీనంగా ఉన్నారు. దురదృష్టం ఏంటంటే అటువంటి వాళ్ళు కోర్టు నుంచి రిలీజ్ అయినప్పుడు వాళ్ళకి సింధూర తిలకాలు దిద్ది పూలదండలు వేసి ఊరేగింపుగా తీసుకొని వెళ్ళటం అనేది అత్యంత దుర్మార్గం. ఈవేళ సాక్షాత్తు సుప్రీంకోర్టు వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పినప్పటికీ కూడా మీనమేషాలు లెక్కించడాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజాస్వామిక వాదులందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. వెంటనే ఆ నిందితుల్ని సుప్రీంకోర్టు తీర్పు మేరకు వెంటనే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే నిందితులు తప్పించుకొని వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఈవేళ బీజేపీ ప్రభుత్వం మోడీ గారు దగ్గరుండి ఎంతోమంది నేరస్తుల్ని దగ్గరుండి విమానాలు ఎక్కించిన నేపథ్యాలు ఉన్నాయి కాబట్టి ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆ నిందితుల్ని వెంటనే అరెస్టు చేయాలి. ఈ దేశంలో నిమిషానికి ప్రతిరోజు ఒక 92 అత్యాచారాలు జరుగుతున్నాయి మహిళల మీద. ఈరోజు భారతదేశంలో ఇటువంటి పరిస్థితి 2014 తర్వాత ఇంకా ఎక్కువైంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్ని వెంటనే ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా నిలబడి వీటిని వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము పౌర సమాజానికి పిలుపునిస్తూ నేరస్తులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Bilkis Bano హత్య, ఆమె మానభంగం కేసులో, రేప్ కేసులో ఉన్న మతోన్మాద పార్టీ అయిన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి వాళ్ళ యొక్క రేప్ చేసిన రేపిస్టుల్ని కాపాడుకుంటూ సుప్రీంకోర్టు న్యాయపరంగా చెప్పిన తీర్పును కూడా కాదని సత్ప్రవర్తన అనే దాన్ని పెట్టడం అనేది మేము దాన్ని విమర్శిస్తున్నాం, తిప్పికొడుతున్నాం. ఈ పాలనలో 2 నిమిషాలకు ఒక మానభంగం జరుగుతుంది, 3 నిమిషాలకి ఒక అపహరణ జరుగుతుంది, 4 నిమిషాలకి ఒక వర్కర్ల చావు జరుగుతుంది. మహిళల విధంగా ఇంత దౌర్భాగ్య స్థితిలో ప్రభుత్వాన్ని పరిపాలన చేస్తూ ప్రజాస్వామ్యం కాపాడుతున్నామని చెప్పుకునే మతోన్మాద పార్టీ అయిన నరేంద్ర మోడీ గారిని గద్దె దించే వరకు కూడా మా సమాజ్వాదీ పార్టీ అఖిలపక్ష అందరితో కలిపి కూడా మేము ముందుకు నడుస్తామని, వాళ్ళని జైల్లో పెట్టేంత వరకు కూడా కాపాడాలి సత్ప్రవర్తన అని వాళ్ళందరూ తప్పించుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంతకుముందు నీరజ్ గౌరవ్ను కూడా దేశం దాటిపోయేంత వరకు సహకరించింది బీజేపీ ప్రభుత్వం. ఇప్పుడు కూడా అదే విధానాలను పాటిస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది సమాజ్వాదీ పార్టీ అని చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై సమాజ్వాదీ పార్టీ, జై అఖిలేష్ యాదవ్.